అందరికీ నమస్కారం. నా పేరు దీప్తి నాగరాజ్. నేను మున్సిపల్ కౌన్సిలర్ మరియు స్వచ్ఛబడి వాలంటీర్గా వర్క్ చేస్తూ ఉంటాము. సో ఈరోజు సిద్దిపేటలో స్వచ్ఛ సిద్దిపేటలో భాగంగా మన సిద్దిపేటలో మన సిద్దిపేట నియోజకవర్గం నుంచి రూరల్ నుంచి చాలామంది స్కూల్స్ జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి చాలామంది విద్యార్థులు స్వచ్ఛ సిద్దిపేట, స్వచ్ఛ ప్లాస్టిక్ రహిత సిద్దిపేటగా, ప్లస్ ప్లాస్టిక్ రహిత ఒక గ్రామంగా, ప్లాస్టిక్ రహిత ఒక పట్టణంగా, ప్లాస్టిక్ రహిత ఒక దేశంగా ప్రపంచాన్ని మార్చాలని ఒక గట్టి సంకల్పంతో వాళ్ళ స్కూళ్ళల్లో దాదాపు వారం రోజుల నుంచి నాట్య ప్రదర్శనలు, ఆ డ్రామా పైన కాంపిటీషన్స్, స్క్రిప్ట్స్ రాయడము, ప్లాస్టిక్ భూతాన్ని ఎలా ఉంది, అసలుకి ప్రతి ఒక్క మానవాళిని ఎంతగానో పీడిస్తుంది, ప్లాస్టిక్ వల్ల సమస్య జీవకోటి ఎంత అతలం తుతలం చేస్తుంది అనేది ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ స్కూల్ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా ఓకే ఈరోజు ప్రోగ్రామ్ ఉంది, మీరందరూ ప్లాస్టిక్ పైన ఇలా డ్రామా స్క్రిప్ట్ రాయండి, చేయండి అని చెప్పి కూడా పంపించడం జరిగింది. దాదాపు 30 స్కూల్ నుంచి ఇక్కడికి విద్యార్థులు రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ చాలా అద్భుతమైన ప్రదర్శన చేయడం జరుగుతుంది. హరీషన్న గారి గొప్ప సంకల్పం ప్లాస్టిక్ రహిత సిద్దిపేటను నిర్మించడం. సో మనము ప్రతి డ్రామా స్క్రిప్ట్ వైజ్గా చూస్తే ప్రతి ఒక్కరూ చెత్త రహిత పట్టణంగా, చెత్త రహిత గ్రామాలుగా ఎలా చేసుకోవాలనేది చాలా బాగా విద్యార్థి దశలోనే చాలా అద్భుతంగా చూపెట్టడం జరుగుతుంది. చాలా సంతోషకరంగా ఉంది. 30 స్కూల్స్ పాల్గొని ఒక్కొక్కరు ఒక్కొక్క గట్టి సంకల్పంతో ప్లాస్టిక్ని ఎలా అంతం చేయాలి అనేది, వాళ్ళ గ్రామాలలో ఎలా స్టెప్స్ తీసుకోవాలనేది కూడా చూపెట్టడం చాలా సంతోషంగా ఉంది.
ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తుందని దీప్తిని కోరుతున్నాను. ప్రతి ఒక్క స్కూల్ని చాలా బాగా పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్తుంది. వచ్చిన పిల్లలు ఎట్లా అర్థం చేసుకోవాలనే రకంగా అన్ని రకాలుగా దీప్తి అందరికీ చెప్తా ఉంటది. దీప్తి గ్రేట్ మా కౌన్సిలర్ కావాలి. ఇప్పటిదాకా మీరు అందరు చెప్పిండ్రు ప్లాస్టిక్ ఎట్లా వాడొద్దు, ఎట్లా వాడాలి అనేది చెప్పింది కాబట్టి నేను కూడా ఒక ప్లాస్టిక్ కోసమే చెప్తా. మనము ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తాం కదా, అక్కడ ప్లాస్టిక్ పెడితే మీరు తినొద్దు. మీ అమ్మ కూరగాయలు ప్లాస్టిక్ లో తెస్తే తేనియొద్దు.
మీరు వాటర్ బాటిల్ ప్లాస్టిక్ లో తీసుకెళ్ళొద్దు. ఇప్పుడు మాకు చెప్పుడు కాదు, మీరు కూడా ఇంట్లో సేమ్ అలాగే పాటించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరు ఎక్కడికైనా ఫంక్షన్లో పోతే వాళ్ళు ప్లాస్టిక్ ప్లేట్లో పెడతారు అనుకో, మీరు ఒక నలుగురు ఐదుగురు కలిసి అన్నం తినకుండా నిలబడండి. ఎందుకు తింటలేరు అని వాళ్ళు అడిగిందంటే మాకు ప్లాస్టిక్ ప్లేట్లో పెడితే మేము తినము అంటారు. ఎందుకు తినరు అంటే ఎందుకు తినమంటే ఏమేమి రోగాలు వస్తున్నాయి అనేది మీరు అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి చెప్తే మీ నుండి పెద్దవాళ్ళు నేర్చుకుంటారు. పిల్లలే గంత పాటించినప్పుడు మనం కూడా పిల్లల మాట వినాలనేది వాళ్ళకు కొంచెం జ్ఞానోదయం అవుతుంది. ఇప్పుడు చాలా మటుకు మారింది, ఇంకా చాలా మార్పు రావాలి. ఇంకా మారుతలేరు. ఏంటంటే చెప్పినప్పుడే వింటున్నారు పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా. మీరు కూడా థమ్స్అప్లు కానీ కురుకురేలు కానీ అలాంటివి ఏవి తినొద్దు. ఇప్పుడు మనం కూడా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పెద్దోళ్ళు అందరు వినాలి. ఏంటంటే మన ఇంట్లో చిన్న ఫంక్షన్ అవుతుంది, ఫంక్షన్ కాగానే ఏమవుతుందంటే స్టీల్ ప్లేట్లు తోమవలసి వస్తుంది, ఆమెకి ఏదో డబ్బులు ఇవ్వాలి, ప్లాస్టిక్ అయితే ఫ్రీగా తిని పడేయచ్చు అనే ఆలోచనతో ఏం చేస్తున్నామంటే ఏ ప్లాస్టిక్ అయితే మనమే తినేది ఉంది ఆ రోజు తింటే పోతారు కదా అనే ఆలోచన అనేది బంద్ చేయండి. బంద్ చేసి ఇప్పుడు మన హరీష్ రావు ప్రతి ఒక్క వార్డులో స్టీల్ ట్యాంకు ప్రతి ఒక్క వార్డులో ఏర్పాటు చేసినాము. మీరు అవసరం ఉంటే మేము మీకు 50 కావాలన్నా ఇస్తాము, 100 కావాలన్నా ఇస్తాము. స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు, తట్టలు, చెంచాలు అన్ని ప్రతి ఒక్కటి అరేంజ్మెంట్ చేసినాం. కాబట్టి మీరు అందరూ స్టీల్ ప్లేట్లు వాడాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరు వేరే దగ్గరికి ఫంక్షన్కి వెళ్తే అక్కడ తినకండి. మీరు ఎందుకు తింటలేరంటే వాళ్ళకి చెప్పండి, ప్లాస్టిక్ లో తింటే ఈ విధంగా రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్ అనేది ఏ మనిషికి ఎట్లా వస్తుంది అనేది తెలుస్తలేదు. మనం హాస్పిటల్కి పోతే వాడు ఏదో టెస్ట్ చేస్తే నీకు క్యాన్సర్ ఉంది అంటే అప్పుడు మనం భయపడుతున్నాం. ఒకసారి తింటే వస్తుందా అంటే మనం ప్రతిసారి తింటూనే ఉంటున్నాం. ఎక్కడైనా మీరు కాదు, మేము కూడా తెలియకుండా ఇన్ని రోజులు తిన్నాం మేము కూడా, కానీ ఇంకా నుండి తినొద్దు. ఎందుకంటే మన సిద్దిపేటలో ప్లాస్టిక్ లేని సిద్దిపేటను తయారు చేసినాము. ముందు ముందు మీరందరూ అట్లే తయారు చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సఫూరా. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ బక్రీ చెప్యాల. ఈ ప్లాస్టిక్ అనేది వాడడం వల్ల మలేరియా, ఫైలేరియా వంటి రోగాలు వస్తాయి. మరియు మనం షాప్లోకి వెళ్తే కానీ టీ తాగుతాం. ఆ టీ కప్స్లో మనం తాగడం వల్ల క్యాన్సర్ అనేది వస్తుంది. అలాగే ఈ ప్లాస్టిక్ని అనేది కాలిస్తే ఆ కాలుష్యం అనేది ఏర్పడుతుంది. దానివల్ల ఎంతోమంది పిల్లలు, ప్రజలు కూడా గాలి పీల్చుకుంటే రోగాలు అనేటివి వస్తాయి. ఈ ప్లాస్టిక్ అనేది నేలలో కరిగిపోవడానికి 10 లక్షల సంవత్సరాల సమయం తీసుకుంటుంది. అలాగే ఈ ప్లాస్టిక్ అనేది భూమిలో నీళ్ళని కిందికి ఇంకనివ్వకుండా ఈ పచ్చదనాన్ని కబలిస్తుంది. నేను ఈ వేషధారలో ఈరోజు ఇక్కడ మోనో యాక్టింగ్ ప్రజెంట్ చేయడానికి వచ్చాను.
నా పేరు మేఘన. నేను జెడ్పిహెచ్ఎస్ గట్లమల్యాలో చదువుతున్నాను. ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల మనకి అనేక రోగాలు వస్తాయి, క్యాన్సర్ లాంటివి. ఇంకా ఈ కాలంలో ఇప్పుడు ఊర్లల్లో ముసలి వాళ్ళు, తెలియని వాళ్ళంతా ప్లాస్టిక్ని తీసుకెళ్ళి పొయ్యిలో కాలబెడుతున్నారు. దానివల్ల వచ్చే పొగ మనం పీలుస్తుంటే మనకి క్యాన్సర్ వంటి రోగాలు వస్తాయి.
ఇంకా ఈ పేదరికంలో ఉన్న వారికి క్యాన్సర్ వస్తే అది వాళ్ళకి డబ్బులు ఇంకా చాలా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉండవు కాబట్టి. ఈ క్యాన్సర్ వాడడం వల్ల చాలా రోగాలు వస్తాయి. ఇది అస్సలు మన ఆరోగ్యానికి మంచిది కాదు. అందరూ దయచేసి ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించండి. ఇంకా ప్లాస్టిక్లో వేడి వేడి పదార్థాలు అస్సలు వేయొద్దు.